హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మన ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అయ్యే కొన్ని టిప్స్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఆ టిప్స్ దీంతో మనం పని చేసుకుంటే చాలా బాగా కొన్ని టిప్స్ తెలియక ఇన్నాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడి ఉంటాము. ఇలాంటి మనం లబ్బర్స్, కుక్కర్ లబ్బర్స్ ఉంటాయి కదండి, వేస్ట్ కానీ పడేస్తూ ఉంటాం పాడైపోయినప్పుడు, లబ్బర్స్ అనేది అరిగిపోయినా ఇరిగిపోయినప్పుడు. అలాంటప్పుడు ఈ టిప్స్ని అయితే తప్పకుండా ట్రై చేయండి, వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదండి. ఇలాంటి ఒక టెడ్ని తీసేసుకొని మూడు వైపులు ఇలా ముడేసేసుకోండి. ఇదిగోండి, ఇలా మూడు వైపులు కూడా ఇలా ముడేసేసుకున్నాను అనమాట. దేనికని చెప్తానండి. ఇలా ఈ మూడు కూడా పైన వరకు ఇలా ముడేసేసుకోవాలి, మూడు కలిపి. ఇలా మీకు టైం ఇది ఈ వీడియోలో ఎక్కువ సెన్స్ లేకుండా మామూలుగా చెప్పేస్తున్నానండి. ఇలా లాగేసేసుకోవాలి. ముడి ఏమన్నా ఎగస్ట్రా ఏమన్నా ఉంటే క్లాత్ ఇలా సైడ్న కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ చిన్న చిన్న టెడ్స్ కూడా ఇలా మధ్య మధ్యలో ఇలా ముడేసేసుకోవాలండి. ఎన్ని కావాలో అన్ని అయితే ముడేసేసుకోవాలి. ఇప్పుడు వర్షాకాలం కదండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి బట్టల క్లిప్స్ ఉంటాయి కదా, ఈ క్లిప్స్ అనేది తీసుకోవాలి. వాటిలో మధ్యలో హోల్స్ ఉంటుంది కదండి బట్టల క్లిప్స్కి, ఈ టెడ్ని అయితే దీంట్లో నుంచి ఎక్కేయాలి అనమాట. ఈ హోల్స్ నుంచి ఈ హోల్స్కి ఇదిగోండి అన్నీ ఇలా ఎక్కిచ్చేసుకోవాలి. ఇదిగోండి, నేను అన్నీ ఇలా కట్టేసేసుకున్నాను. ఇప్పుడు మధ్యలో ఇలా ముడేసేసుకోవాలి ఒక్కో దాన్ని ఇలా. చూసారా, ఇలా కట్టేసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో అసలు చూడటానికి. మనం ఎంతో ఖరీదు పెట్టి ఆన్లైన్లో అయితే తీసుకుంటా ఉంటామండి. చూసారా, మనకు వర్షాకాలం కదండి, కర్చీపులు కానీ సాక్స్లు కానీ ఇలా బట్టలు ఏ అయినా సరే అండి ఇలాగే పెట్టేసుకొని ఆరేసుకోవచ్చు అనమాట. కింద కూడా పడిపోవండి, ఫ్యాన్ గాలికి మనకు ఆరిపోతాయి చక్కగా. ఈ టిప్ మనం ఆన్లైన్లో ఎంతో ఖరీదు పెట్టి కొంటా ఉంటాం కదండి, ఇది ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా వేస్ట్గా పడేసి వాటిని ఇంట్లో ఇలా రీచ్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సెకండ్ టిప్ వచ్చేసండి, ఇలాంటి బాటిల్ ఒకటి తీసేసుకోండి. వాటర్ బాటిల్ వేస్ట్గా పడేసే బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్ ఇప్పుడు ఆ బాటిల్స్ని పై భాగానికి ఇంతవరకు కట్ చేసేసుకోండి, అడుగు భాగాన ఇది కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసిన బాటిల్ అండి రెండు వైపులు ఇలా కట్ చేసేసాను అనమాట. కట్ చేసేసి ఇక్కడ హోల్ చేసేసుకున్నా, బాగా చాకుని వేడి చేపించి హోల్ వేసుకున్నానండి. ఎందుకు వేస్ట్ లాంగ్ అయిపోద్ది వీడియో అని చెప్పి నేను కట్ చేసిన బాటిల్ అయితే చూపిస్తాను. పై పార్ట్ని అయితే కట్ చేసేయాలి ఇంతవరకు. మనకి కింద అడుగు భాగాన్ని సగాన్ని కట్ చేసేసుకోవాలి. ఇది దీన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు అని చూపిస్తానండి. హోల్స్ వేసుకున్నాం కదా, ఒక టెడ్ని అయితే ఇలా వేసేసుకోండి దీంట్లో. ఇదిగోండి, అటు తాడు ఇటు తాడు వేసేసి హోల్స్ నుంచి ఇలా కట్టేసేసుకున్నాను. ఇదిగోండి, కిచెన్లో ఎక్కడైనా సరే ఇలా అది చేయాలి. మనకి కవర్స్ ఉంటాయి కదండి, క్యారీ కవర్స్. ఆ కవర్స్ అయితే ఇలా ఒక దాంట్లో పెట్టేసేసుకొని మనం తీసుకోవటానికి మనకి చక్కగా నీట్గా ఉంటుంది. ఎక్కడైనా తగ్గించుకుందాం అనుకోండి, నీట్గా చక్కగా చూడండి, మనం వెతుక్కునే పని ఉండదు. అవసరమైనప్పుడు వెతుక్కునే పని లేకుండా ఓ పక్కకి. టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈజీగా ఇలా తీసుకోవచ్చు. మళ్ళీ పైనుంచి ఇలా మడిచి పెట్టేసేసుకోవచ్చు అనమాట. నీట్గా ఒక చక్కగా ఉంటాయి. ఎక్కడైనా హ్యాంగ్ చేసేసుకోండి. చూడండి ఎంత చక్కగా ఎలా వస్తున్నాయో.
టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్. మరొక యూజ్ఫుల్ టిప్ అండి, మన అడుగు భాగాన్ని ఉంది కదా, బాటిల్ కట్ చేసుకున్న అదే బాటిల్కి అడుగు భాగాన్ని ఉంది కదా, ఆ బాటిల్ని అయితే మధ్యలో ఇలా పెట్టేసేసుకొని చాకుని వేడి చేసేసుకుని హోల్ చేసేసుకున్నానండి. మొత్తం ఇలా హోల్స్ పెట్టేసేసుకున్నాను అనమాట. మళ్ళీ ఇటువైపు ఒక హోల్, అటు ఒక హోల్ పెట్టాను. ఇదిగోండి చక్కగా ఇలా కట్టేసేసుకున్నాను అటు ఇటు. దేనికి ఉపయోగించవచ్చు చూడండి. మనం గిన్నెలు తోమటానికి స్క్రబ్బర్ అవి వాడుతూ ఉంటాం కదండి. అలా వాడినప్పుడు అవి క్లీన్గా నీట్గా కడిగి మనం ఇలా పడేసేసామనుకోండి, అది దాంట్లో నుంచి ఉన్న నీళ్ళు తడిపోయి తడి ఉండి బ్యాడ్ స్మెల్ అలా వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే దాంట్లో నుంచి వాటర్ మొత్తం పోతాయి, తడి కూడా చక్కగా ఆరిపోద్ది, స్క్రబ్బర్ కూడా నీట్గా ఉంటాయండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. మరొక యూజ్ఫుల్ టిప్ అండి, ఇలాంటి ఒక కార్డ్బోర్డ్ని అయితే తీసుకోండి. అట్ట ముక్కని అట్ట ముక్కని తీసుకొని ఇదిగోండి ఇలా ఇలా తీసుకోవాలి. చూసారా ఈ విధంగా ఇటువైపు కూడా డైరెక్ట్గా కట్ చేసేసుకోవచ్చు. జస్ట్ ఏంటంటే మీకు చూపించడానికి నేను ఇలా గీసు ఇదిగోండి అటువైపు కూడా అలాగే గీసుకున్నాను. ఇప్పుడు ఇది కట్ చేసుకోవాలి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసేసుకోవాలి. రెండు వైపులు కొంచెం అట్ట ముక్క గట్టిగా ఉన్నది తీసుకోండి. నేను ఇది స్ట్రాంగ్ అట్ట ముక్క అంటే మనకి గట్టిగానే ఉంటుంది కాబట్టి చెప్పాల్సిన అవసరం ఏం లేదండి. ఇదిగోండి మనం కట్ చేసేటప్పుడు ఇలా వచ్చింది కదా, మధ్యలోకి ఇలా మర్చుకోండి, ఈ విధంగా మర్చుకోవాలి. ఇదిగోండి మొబైల్ స్టాండ్ మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా చక్కగా. ఇదిగోండి మనకి మొబైల్ స్టాండ్ రెడీ అయిపోయింది. నేను ఇందాక సరిగ్గా పెట్టలేదు అందుకే పడిపోయింది. చూసారా ఎంత చక్కగా మొబైల్ స్టాండ్ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మొబైల్ స్టాండ్ ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనమాట. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, పడిపోదండి. పిల్లల గేమ్స్ కానీ ఏదైనా చూసుకుంటా పెట్టుకొని అలా ఆడుకుంటూ ఉంటారు. చూడండి మీకు ఇంతసేపు చూపించాను, కనీసం పండు కూడా పడదండి. ఎంతకైనా సరే పిల్లలు కదిలించినా పడదు, పడకుండా చక్కగా అలా పెట్టుకొని చూస్తారు మొబైల్ స్టాండ్ని. మరొక యూజ్ఫుల్ టిప్ అండి, ఇలాంటి ఒక స్క్రబ్బర్ తీసుకోండి. ఒక బ్రష్ అండి, మీ దగ్గర స్టీల్ స్క్రబ్బర్ ఉంటే తీసుకోండి, స్టీల్ది. దీన్ని వచ్చేసి ఇలా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టేసేసుకొని ఇలా పెట్టేసేసుకోవాలండి. స్టీల్ కబ్బర్కి ఇలా పెట్టేసేసుకోవాలి. మనం ఆన్లైన్లో ఆర్డర్ పెడతా ఉంటాం కదండి స్క్రబ్బర్కి ఇలాంటి. చూడండి మనం షింకు క్లీన్ చేసుకోవడానికి మొత్తం నీట్గా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు, కానీ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదండి. అదే ఆన్లైన్లో మనం ఆర్డర్ చేసింది బ్రష్ వచ్చేటప్పటికి పొడుగు ఉంటుంది, ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు బ్రష్ కదా కొంచెం పొడుగు తగ్గద్దండి అంతే. చాలా నీట్గా అయితే క్లీన్ అవ్వద్దు అనమాట. ఇలా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి పైన టైల్స్ కానీ నీట్గా చక్కగా రుద్దుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా చాలా నీట్గా. కానీ యూజ్ అవ్వద్దు అనుకుంటే ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇంకా లాస్ట్ సిక్స్ టిప్ అండి, లాస్ట్ టిప్ అండి. ఇలా మనకి జీన్స్ ప్యాంట్లు కానివ్వండి, బట్టలు కానీ ఇలా చినిగిపోయినప్పుడు మనం కుట్టాలంటే సూదితో చైన్ అసలు సూది అస్సలు దిగదండి. ఎందుకంటే మందంగా ఉంటాయి కదా జీన్స్ ప్యాంట్లు అనేది, మందంగా ఉంటాయి కాబట్టి మనం ఇలా సూదితో కుట్టాలి అన్నప్పుడు మిషన్ మీద అయినా సరే సూదితో కుట్టాలన్నా కానీ ఈ ప్యాంట్లు మందంగా ఉంటాయి కాబట్టి జీన్స్లు పిల్లలు కానీ లేకపోతే పెద్దోళ్ళే కానీ మగవాళ్ళు ఎవరి అయినా సరే చాలా మందంగా ఉంటాయండి. చూడండి కుట్లు అనేది పిగిలిపోయినాయి అనమాట. ఇలా చినిగిపోయినప్పుడు కుట్టాలంటే మనకి చేతుల నొప్పులు కూడా వస్తాయి ఒక్కొక్కసారి, ఎందుకంటే సూది అనేది అస్సలు దిగదు. చూడండి ఇలా దిగాలంటే మనం చేతి గట్టిగా చేయాలన్నమాట, ఎందుకంటే అంత మందంగా ఉంటాయి అక్కడ సూది అనేది ఇరిగిపోవటమే కానీ అసలు దిగను కూడా దిగవు. అలాంటప్పుడు ఈ టిప్స్ని అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మిషన్ మీద అయినా సరే ఇలా ఇలా మనకి ఒక్క నెయిల్ కట్టర్ ఉంటుంది కదండి, నెయిల్ కట్టర్ మీద ఇలా రఫ్ చేయడానికి ఇలా గీతలు గీతలుగా ఉంటుంది చూసారా, దాని మీద ఇలా జస్ట్ ఇలా రఫ్ చేసామనుకోండి, ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాల పాటు ఇలా రఫ్ చేసామనుకోండి సూదికి, దాని సూదికి షార్ప్నెస్ అనేది వస్తుందండి. ముక్కు కాడ ఆ ముక్కు దగ్గర మనకి షార్ప్నెస్ అనేది వచ్చి ఇలా వచ్చేసిన తర్వాత ఎంత మందంగా ఉన్నా సరే అండి మనకి సూది అనేది దిగద్ది, అస్సలు ఇరిగిపోని కూడా ఇరగదండి. ఎంత మందంగా అయినా ఉండని సూది అనేది చక్కగా దిగద్ది. చూడండి ఇలా ముక్కు కాడ మనకి షార్ప్ అనేది వస్తుంది. ఇందాక చూసినప్పుడు అస్సలు సూది అనేది దిగలేదు కదా, ఇప్పుడు చూడండి ఇలా ఒక్కసారి మీరు కుట్టేటప్పుడు ఎవరికైనా సూదే కదా కుట్టేదేంది అది చూపించేదేంది అని అనుకోగాకండి. ఎందుకంటే ఒక్కోసారి మనం కుట్టేటప్పుడు మనకు ఒక్కోసారి చిరాకు వస్తుందండి. ఎందుకంటే సూదైనా ఏదైనా సరే కుట్టాలంటే మనకి చేతుల నొప్పులు వస్తాయి, పని కూడా త్వరగా అవ్వదన్నమాట. అలాంటప్పుడు ఈ టిప్స్ని కనుక చేశారనుకోండి మీకు చక్కగా సూది అనేది దిగద్దు అనమాట. చూడండి ఎంత చక్కగా ఎన్ని చినిగిపోయిన లావు బొంతలైనా సరే అండి నీట్గా కుట్టుకోవచ్చు అనమాట. మనకి చేతుల నొప్పులు కూడా రఫ్గా మనకి ఇది బాగా పనిచేస్తుంది అనమాట. చూడండి కొంతమంది అయితే కామెంట్స్లో ఇది కూడా సూదితో కుట్టేది కూడా విడ్డూరంగా చూపిస్తున్నారు అన్నట్టుగా పెడుతున్నారు. అది కుట్టేటప్పుడు కదండి, పని చేసుకునేటప్పుడు తెలుసుద్దండి ఏదైనా సరే. ఎందుకంటే మనం ఫాస్ట్గా పని చేస్తూ ఉంటాం, పని అవ్వక ఒక్కోసారి ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, అలాంటప్పుడు పిల్లలు యూనిఫామ్ కానీ అప్పటికప్పుడు మిషన్ ఉండదు, మిషన్లో ఉన్నా సరే దారం ముడిపోయినా అలాంటప్పుడు చేత్తో కుట్టాలన్నా కూడా ఇలా సూది దిగినప్పుడు అప్పుడు ఆ టైంలో అనిపిస్తుందండి అది ఎంత కష్టం అనేది. అలా కష్టపడకుండా ఈజీగా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశారనుకోండి మీకు ఈజీగా చక్కగా ఎంత లావు బంతులైనా సరే నీట్గా కుట్టుకోవచ్చు అనమాట. సూది అనేది చక్కగా దిగిపోద్ది. టిప్ కనుక నచ్చితే అండి ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా, అంతేనండి ఈ రోజుకి ఈ వీడియోస్ అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ మీకు ఏ టిప్స్ బాగా నచ్చిందని నా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thank you.